అందరికీ శుభోదయం. Raju Homeo Talks Telugu YouTube channel ద్వారా మీకోసం జీవిత సత్యాల్లో మరికొన్ని విషయాలను మీ ముందుకు తీసుకువస్తున్నాం. మిత్రులారా, జీవిత సత్యాలు అనేటివి అనుభవంతో కూడుకుని ఉన్నటువంటి విషయాలని మీరు గ్రహించాలి. ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి విషయాలన్నీ కూడా అనుభవాన్ని క్రోడీకరించి పెద్దలు చెప్పేటువంటి జీవిత సత్యాలు. ఒకటికి రెండు సార్లు వివరించిన తర్వాత కూడా అర్థం కాకపోతే అవతల వ్యక్తికి వివరించడం వదిలేయి. పిల్లలు ఎదిగాక వారి స్వంత నిర్ణయాలు తీసుకోవడం మొదలు పెడతారు. అప్పుడు వారి వెనుకాల పడక వారిని వదిలేయి. కొంతమంది వ్యక్తులతో మన ఆలోచనలు కలుస్తాయి. ఒకరిద్దరితో మన ఆలోచనలు కనెక్ట్ కాకపోతే అటువంటి వాళ్ళను వదిలేయి. ఒక వయసు తర్వాత ఎవరూ మిమ్మల్ని పట్టించుకోకపోయినా లేదా మీ వెనుక ఎవరైనా మీ గురించి తప్పుగా మాట్లాడుతుంటే అప్పుడు కూడా దానిని మనసులో పెట్టుకోకుండా వదిలేయి. మన చేతుల్లో ఏమీ లేదు అనేటువంటి సత్యాన్ని మీరు ఎప్పుడైతే ఆ అనుభవాన్ని పొందినప్పుడు భవిష్యత్తు గురించి ఆందోళన చెందడం వదిలేసేయి. మనలోని కోరికకు మన సామర్థ్యానికి మధ్య చాలా తేడా ఉంటే అలాంటి కోరికను కూడా వదిలేసేయి. ప్రతి ఒక్కరి జీవితం భిన్నంగా ఉంటుంది. కాబట్టి ఒక వ్యక్తితో మరొక వ్యక్తిని సరిపోల్చకుండా వారిని వదిలేసేయి. నేను మీకు మంచి స్నేహితుడిగా నీకు అనిపిస్తే సరే సరి, లేదంటే నన్ను కూడా వదిలేసేయి. వృద్ధాప్యంలో జీవితాన్ని ఆస్వాదిస్తూ రోజువారీ పేరుకుపోయిన ఖర్చుల గురించి చింతించకుండా వాటిని పట్టించుకోకుండా వదిలేసేయి.
ఈ సందేశం మీకు నచ్చితే సరే సరి, లేకుంటే సీరియస్గా తీసుకోకుండా వదిలేసేయండి మిత్రులారా. పై ఈ విషయాలు మీకందరికీ నచ్చి ఉంటే లైక్ చేయండి. కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి. మీ స్నేహితులకు, మీ బంధువులకు, మీ చుట్టూ ఉన్న వాళ్లకు నా ఈ వీడియో ఛానల్ను షేర్ చేయండి. ఇట్లు మీ అందరి చేత ఆదరింపబడే, అభిమానింపబడే, గౌరవింపబడే కళాధర్ రాజు, సీనియర్ హోమియోపత్ మరియు సీనియర్ సైకాలజిస్టు, గుంతకల్లు.